Telugudesam వాళ్ళు ఎంత నీచంగా నికృష్టంగా ysrcp పార్టీని, ysrcp party నాయకుల్ని, వాళ్ళ కుటుంబ సభ్యులను, ysrcp party నాయకుల కుటుంబ సభ్యులను, మహిళలను ఎంత ఘోరంగా అవమానపరుస్తున్నారనే దానికి వాళ్ళు పెట్టిన వీడియోలు కొన్ని ఇది చేశారు. బుడమేరు బుడ్డోడు జగన్ గారిని అసభ్యకరంగా చిత్రీకరిస్తూ బుడమేరు బుడ్డోడు అని చెప్పి అవినాష్ రెడ్డి పిఏ బండి రాఘవరెడ్డి పోస్టులు ఇస్తేనే నేను పోస్టు చేశానని ఒప్పుకున్న వర్రా కింద కామెడీ నా కొడుకులు బ్రో మీరు, ఇది ఇంత అసభ్యకరమైన పద్యాలు. అక్కడ అతను కోయ ప్రవీణ్ డీజీపీ, ఆయన ఫక్తు రాజకీయ నాయకుడు మాదిరి వర్రా రవీందర్ రెడ్డిని అరెస్టు చేసినప్పుడు చాలా దారుణంగా రాజకీయ నాయకుని కంటే నీచంగా మాట్లాడాడు ycp పార్టీ గురించి. ఆయనకు రాజకీయాల్లోకే రావాలనుకుంటే దానికి ఆ డ్రెస్సు తీసేసి రాజీనామా చేసేసి బయటకు వస్తే అందరూ ఆహ్వానిస్తారు, అప్పుడు ఆయన ఏం మాట్లాడినా ప్రచురించవచ్చు. కానీ ఆయన ఎక్కడా ఏమి అవాస్తవమైన వార్తలను బయటకు తీసుకురావడానికి ఇలాంటి ఇది చేసి telugudesam వాళ్ళు ఇలాంటి ప్రచారం చేశారు. నెక్స్ట్ జగన్ గారిని it is CBN mark అనే ఒక దీంతో నాగుల పంచమి శుభాకాంక్షలు అని చెప్పి మొత్తం ఒక నాగు ఈ కొండ చిలువను బొమ్మను వేసి తన వ్యక్తిత్వాన్ని చాలా నీచంగా చిత్రీకరిస్తూ కింద కూడా చదవండి, తీగలాగితే జగన్ గారి ఫ్యాంటు జరుగుతుంది ఏంటి అని. ఏంటి ఈ భాష? ఇవన్నీ మేము చూపించడానికే మాకు చాలా బాధ అవుతుంది. ఇట్లాంటివి కొన్ని కోట్లు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు కొన్ని కోట్లు. తర్వాత జస్ట్ ఎలక్షన్లకు ముందు జగన్ గారిని రాక్షసుని మాదిరి చిత్రీకరిస్తూ జగనాసుర వధ అంటే మనిషిని చంపేయడమే, ఇంకా 30 రోజులే ఉంది నిన్ను చంపడానికి అని చెప్పినట్టు telugudesam పార్టీ వాళ్ళు ఒకటి ఇది వేశారు. అదేవిధంగా నెక్స్ట్ గులకరాయి డ్రామా వైఎస్ సరే వరుస చెప్పు.
ఫస్ట్ నుంచి చెప్పండి. నెక్స్ట్ గులకరాయి డ్రామా. వీళ్ళకి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు జగన్ గారు ఒకసారి హత్యాయత్నం జరిగింది vizag ఎయిర్పోర్ట్లో. దాన్ని అతి నీచంగా కోడికత్తి డ్రామా అని చెప్పి పేపర్లలో రాసి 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 దాన్ని నామకరణం వాళ్ళే చేశారు కోడికత్తి కేసు అని చెప్పి. అంటే ఒక వ్యక్తిని హత్య చేయాలని ఒక ఇది చేస్తే ఏ రాజకీయ నాయకుడు కానీ, ప్రతిపక్ష నాయకుడు ఉండొచ్చు, అధికార పక్షంలో ఉండొచ్చు, శత్రువు అయినా ఉండొచ్చు, కానీ బట్ హత్యా రాజకీయాల జోలికి పోయినప్పుడు ఎవరైనా సరే దాన్ని ఖండించాల్సిందే. అలిపిరిలో సంఘటన జరిగితే chandrababu నాయుడు పైన దాడి, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ రోజు వెళ్ళి అక్కడ ధర్నా చేయడం జరిగింది tirumala లో. మరి ఎయిర్పోర్ట్లో జరిగితే దీన్ని చిన్న ఇదిగా చేసినట్టు, జగన్ గారే తనంతకు తానే చేయించుకున్నట్టు సింపతికి ఇది చేస్తూ అది కోడికత్తెని దానికి పెట్టి దీన్ని ఈ ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు vijayawadaలో రాళ్లతో వేస్తే ఒక రాయి తగిలి కన్ను పోవాల్సిన సందర్భంలో అది కొంత ఎస్కేప్ కావడం జరిగింది. దాన్ని కూడా ఖండించను కూడా ఖండించకుండా గులకరాయి డ్రామా అని చెప్పి కేసు. అంటే వీళ్ళ మనసులో అంతా ఎంత విషం ఉందంటే ఎదుటి రాజకీయ పక్ష నాయకుడు చనిపోయినా పర్వాలే, అతని వ్యక్తిత్వ హననాన్ని ఎలా చేయాలా అనేది వాళ్ళ ఫ్యాక్టరీలో తయారవుతున్న దుష్ట సాంప్రదాయాలు.